Welcome to my channel Lavanya Gopal 1666. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా ఆయన వచ్చిన పని ప్లస్ అలాగే ట్రెండ్స్, మ్యాక్స్ అన్నీ షాపింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఇక మేమైతే మెట్రోకి అయితే వచ్చామన్నమాట. ఈ మెట్రోలోనేమో ఇంకా షాప్లోకి ఏమన్నా కావాల్సినవి ఏమన్నా తీసుకుందామని చెప్పి మెట్రోలాగా అయితే వచ్చేసాము. మెట్రోకి అయితే వచ్చి ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాం అనమాట, ఏం తీసుకుందాం ఏంటి అని చెప్పి. ఇక మళ్ళీ స్వేచ్ఛ పాపనైతే అటు ఇటు తిరిగేస్తుంది ఉండట్లేదని చెప్పి కార్ట్లో అయితే కూర్చోబెట్టేశాను అనమాట. ఇక చక్కగా కార్ట్లో కూర్చోబెడితే అటు ఇటు చూస్తా అటు ఇటు తిరుగుతా అయితే ఉందన్నమాట. చూడండి మెట్రో లోపల అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట. కిందన్నీ ఏమో రెగ్యులర్గా మనం యూజ్ చేసే వాడతారు. ఇంకా లాస్ట్లో పైన ఉన్నవేమో వాళ్ళు ఎక్స్ట్రా తెచ్చుకుంటారు కదా, అవన్నీ కూడా చాలా పైన పెడతారనమాట. ఆ పైన పెట్టిన తీటా కూడా వాళ్ళ దగ్గర ఒక మిషన్ లాంటిది అయితే ఉందన్నమాట. ఇంకా చూడండి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ అయితే కూడా ఫ్రెష్గా ఉన్నాయి. మేమైతే ఫ్రూట్స్ తీసుకున్నాం కొన్ని, కర్బూజా అలాగే ఇవన్నీ. ఇటు సైడ్ వచ్చేసరికి ఏమో వెజిటేబుల్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి దోసకాయలు ఇవన్నీ రెగ్యులర్గా మనకు తెలిసినయే కదా, చిలకడ దుంపలు ఇవన్నీ కూడా. ఇంక ఈలోపు స్వేచ్ఛ పాపకు ఆకలేస్తుంది అనుకుంటా, ఇంక సరే అని చెప్పి బనానా అయితే తీసుకున్నాము. ఇంకా వెయిట్ అయిపించి తర్వాత అయితే ఇంకా బనానా తీసుకొని స్వేచ్ఛ పాపకే తిరిగి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి ఇది వచ్చేసేమో పింక్ కలర్ క్యాబేజ్ అనమాట. ఫస్ట్ టైం చూసాను నేను, అంతకుముందు చూసినట్టే గుర్తు కానీ అంత గుర్తులేదు. సో కింద వచ్చేసేసేమో గ్రీన్ కలర్ యాపిల్స్, ఇంకా కెవీ ఫ్రూట్స్ ఇవన్నీ తెలుసు కదా, కెవీ ఫ్రూట్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. ఇంక ఇవన్నీ కూడా ఇడ్లీ రవ్వలోని ఎన్ని రకాలన్నమాట, ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి ఇడ్లీ రవ్వలోని, రైస్ తోటి, బ్రౌన్ రైస్ ఇవన్నీ కూడా. సరే ఇంక ఇవన్నీ చూస్తూ ఉన్నాము. మా మరిదిను మా ఆయన వాళ్ళ షాపుల్లోకి ఏం కావాలో అయితే చూస్తున్నారు. ఇక నేను మనకేమన్నా పనికి వచ్చే ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాను అనమాట. చిన్న బాక్సుల్లో అయితే శాంపిల్స్ అయితే పెట్టారనమాట, ఆ బియ్యం ఎలా ఉంటాయి అనేది. సో ఇంకా కావాల్సిన అయితే కార్ట్లో అయితే వేసేసి స్వేచ్ఛ పాపకి బనానా కూడా తినిపించేసాను. ఇంకా కొన్ని ఇక్కడైతే నేను కూడా ఇక్కడ ప్యాన్ కేక్ అలాగే చాక్లెట్ సిరప్ ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. చూడండి చాక్లెట్స్ అవన్నీ చూస్తుంటే నాకైతే తినాలనిపించదులేండి, చూసే వాళ్ళకి తినాలనిపించదు. ఎందుకంటే నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు అంతా, నాకు స్వీట్ ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. ఓన్లీ నేను ఎక్కువ హాట్ ప్రిఫర్ చేస్తాను అనమాట. బూందీ కారం కారంగా ఉండే అయితే నాకు ఇష్టము. సో చూడండి ఇక్కడ ఎంత జరుగుతూ ఉందన్నమాట.
షాపింగ్ జరుగుతూ ఉంది, మేము తీసుకుంటూ ఉన్నాము. సో ఇదిగోండి మా కార్ట్ అయితే నింపేసాము. ఇంకా తిరిగి తిరిగి వచ్చి కాళ్ళు అయితే నొప్పి వస్తున్నాయని చెప్పి నేను అక్కడ చైర్ ఉంటే అక్కడ కూర్చున్నా. ఇంకా నేను స్వేచ్ఛ పాప మరిది కూర్చుంటే ఇంకా మా హస్బెండ్ ఏమో అక్కడ నుంచొని బిల్ అయితే వేపిస్తున్నారనమాట. బిల్ వేపిస్తుంటే ఈలోపు దానికి దొరికినవి అన్నీ కూడా చక్కగా చేత పట్టుకొని అయితే స్వేచ్ఛ పాప అటు ఇటు తిరుగుతూ ఉంది. సో అటు ఇటు తిరుగుతా అది ఇది అని చెప్పి తీసుకొస్తా ఉందన్నమాట. నేనేమో అది పెట్టే ఇది పెట్టే అంటే మళ్ళీ ఆడ పెట్టేస్తుంది, తీసుకొస్తుంది. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు దాన్ని పలకరిస్తూ ఉన్నారనమాట. ఇవ్వండి ఆ ఆయిల్స్ డబ్బాలు అయితే తెచ్చిందనమాట, ఇవి తీసుకుందాం అన్నట్టు. ఆ యుద్ధమ్మ మనకి ఇచ్చేసిరా అమ్మ అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడికైతే ఇచ్చేసిందనమాట. తిరిగేటప్పుడు షాపింగ్ చేసేటప్పుడు ఏమనిపించదు మనకి, ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. షాపింగ్కి వెళ్ళినప్పుడు లోపల మనకి టైము ఉండదు, అలాగే బయట వాతావరణం ఎలాగ ఉందో కూడా కనపడకుండా చేస్తారనమాట. ఇది ఒక ట్రిక్ అనమాట బిజినెస్లో. సో మనం వెళ్ళి గంటల గంటలు ఆ డిమార్ట్లో ఇట్లా ట్రైన్స్లో మ్యాక్స్లో ఇట్లో ఎక్కడైనా గమనించండి, షాపింగ్ మాల్స్కి వెళ్ళినా సరే మనకి బయట అనేది కనపడనివ్వరు. సో ఎందుకంటే టైము ఇవన్నీ టైం కూడా ఉండదు చూడండి, గమనించారో లేదో మీరు. ఆ టైం ఉన్నా బయట వాతావరణం ఎలా ఉన్నా మనం ఆ టైం అవుతుంది, ఎంత టైం అయింది ఎంత టైం అయింది అనుకుంటాం కదా. సో అందుకే మనకి పగలి రాత్రి తేడా లేకుండా షాపింగ్ మాల్స్లో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు లైట్స్ అయితే వేస్తూనే ఉంటారనమాట. సో ఇంకా మేమైతే షాపింగ్ అయితే ఫినిష్ చేసుకొని బిల్ అయితే వేయించేసి మేమైతే ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చి ఇంకా స్వేచ్ఛ గారేమో ఇంకా దాని షాపింగ్ అవనట్టు దాంట్లోకి ఎక్కించి ఇంకో అటు ఇటు వెళ్ళిపోతుంది. ఆవిడని పట్టుకోవడం నా వల్ల కాక ఇంకా దాంట్లో అయితే కూర్చోపెడితే అటు ఇటు తిరుగుతుంది. వీళ్ళైతే ఇంక తీసుకున్న సరుకులు ఇంక ఈ కార్డ్స్లో ఇవన్నీ కూడా తీసుకొని కారులో అయితే సర్దడాకైతే వెళ్తున్నారనమాట. సో ఇంకా కారులో సర్దేస్తే ఇంకా మేము కూడా ఇంకా లాస్ట్ బయలుదేరాలి. ఇంక మెట్రోలో కూడా షాపింగ్ అయిపోయింది కదా, ఇంకా కారు తీసి మొత్తం సర్దేశారు. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా గుంటూరు నుంచి.